ఎవరి మీదైనా అభిమానం ఉందా పెట్టే ఛానల్, ఏదైనా పార్టీ ఫీలింగే ఛానల్. వీళ్ళకి అందంగా ఓ పేరు కూడా తగిలించుకున్నారండి. అదేదే బ్యాచ్ అని ఒకడు, నువ్వు అదే బ్యాచ్ కదరా అని ఇంకొకడు. ఆ బ్యాచ్ గళ్ళకి ఈ బ్యాచ్ గళ్ళకి మధ్యలో మనం ఎర్రి వెంకటప్పయ్య బ్యాచ్ అనమాట అండి. మరి ఇక ఆధ్యాత్మిక సంస్థలు అయితే లెక్కలేని ఛానల్స్ అండి. న్యూస్ ఛానల్స్ కోకొల్లలు నాలుగు వార్తలు పెడతారండి, ఆ ఇరుగులు తిప్పడమే. మరి జనాల వీక్నెస్ని ఆసరాగా తీసుకుని వీడియోలు తయారు చేసే ఛానల్స్ కొదవే లేదు. అంతేనంటే ఇంకా ఉన్నాయండి, అన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్ అండి. మరి సినిమా వాళ్ళు సీరియల్లో కండి, సీరియల్ వాళ్ళు సినిమాలో కండి, వైద్యం చేసేవాళ్ళు యోగాలో కండి, యోగా వాళ్ళు వైద్యం చేసేస్తారండి. మరి వాస్తువులు జాతకాలు చెప్పేస్తారండి, జాతకాలు చెప్పేవాళ్ళు ఏదైనా చేసేస్తారండి. వంటలు ఇన్ని రకాలుగా వండొచ్చని ఈ వీడియోలు చూసే కానీ తెలిసిందండి. ఈ సోదంతా యాసలు వేసే వాళ్ళ గురించేనండి. మరి జెన్యున్గా ఎంతో కొంత కంటెంట్ ఉన్నవాళ్ళు, జనాల బాగోగుల గురించి తాపత్రయపడేవాళ్ళు, భక్తి ఆధ్యాత్మికత గురించి చెప్పేవాళ్ళ గురించి నేనేం మాట్లాడడం లేదు సుమండి. మీరు కంగారు పడిపోకండి. మరి సెలవు అండి, మళ్ళీ కలుద్దామండి. నమస్కారం అండి.